హాయ్ అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma cheppina maata. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక కప్పు గోధుమ రవ్వతో చాలా హెల్తీగా మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. అప్పటికప్పుడు ఈజీగా తయారు చేసుకోవచ్చు. తక్కువ పదార్థాలతోటి, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే చాలా ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. పిల్లల నుంచి పెద్దల వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. ప్రాసెస్ చూద్దాము. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక కప్పు గోధుమ రవ్వ వేసుకోవాలి. అదే బన్సీ రవ్వ అంటాం కదండి, ఆ రవ్వను తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు పులిచిందైనా పర్వాలేదు, ఫ్రెష్ పెరుగైనా పర్వాలేదండి, ఏదైనా వేసుకోవచ్చు. అదే కప్పుతో హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. పెరుగు రవ్వలో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ముక్కలేమీ లేకుండా బాగా కలుపుకుంటే ఈ రవ్వ పెరుగులో బాగా నానుతుంది. ఈ విధంగా కలిపేసుకుని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు నానబెట్టుకోవాలి. మనం ఉల్లిపాయలు అవి కట్ చేసుకునే లోపు ఈ రవ్వ నానిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకుని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఇందులో మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఇవి కొంచెం కలర్ మారే వరకు వేపుకోవాలి. మినప్పప్పు వేగాలండి. మొత్తం ఇవి వేగిపోయిన తర్వాత ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు ఒకసారి వేపుకొని ఇందులో రెండు పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ కొద్దిగా స్మెల్ పోతుంది అన్నప్పుడు ఒక క్యారెట్ని తురుముకుని వేసుకోవాలి. ముక్కలు మీకు ముక్కలు ఇష్టమైతే ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలాగ తురిమి వేసుకుంటున్నాను. తురిమి వేసుకుంటే మనకి బాగా కలుస్తుందండి పిండిలో. ఉల్లిపాయ క్యారెట్ కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు వేగితే సరిపోతుంది, ఎక్కువ వేగనవసరం లేదు. మీరు క్యారెట్ తర్వాత క్యాప్సికము, బీన్స్ ఏవైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి, మీ టేస్ట్ తగ్గట్టుగా వేసుకోవచ్చు. క్యారెట్ కొంచెం కలర్ మారిన తర్వాత ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని వేడిగా అయినా వేసుకోవచ్చండి. మీరు ముందుగానే పిండిని రుబ్బి పెట్టుకుంటే ఇది వేడిగా అయినా వేసుకోవచ్చు, చల్లారాల్సిన అవసరం కూడా ఉండదు. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుని రవ్వ మనకి బాగా నానిపోయి ఉంటుందండి. రవ్వ చూద్దాము. చూడండి, పది నిమిషాలకే ఈ పెరుగంతా కూడా పీల్చేసుకుని రవ్వ అంతా బాగా నానిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకుని ఒక హాఫ్ కప్పు వాటర్ కూడా వేసుకోండి. మరీ పల్చగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు, చూసుకుని వేసుకోండి వాటర్ అనేది. మనం రవ్వ కలిపేటప్పుడు ఒక హాఫ్ కప్పు వేసుకున్నాం కదండి, ఇలా రుబ్బేటప్పుడు ఇంకొక హాఫ్ కప్పు వేసుకుని ఒక కప్పు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. దీన్ని మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఇలా రుబ్బుకున్న దాన్ని ఒక గిన్నెలోకి తీసుకుని మనం వేపుకున్నాం కదండి క్యారెట్ ఉల్లిపాయతో, దాన్ని ఇందులో వేసుకోవాలి. మీరు నచ్చితే టమాటో ఇవన్నీ కూడా వేసుకోవచ్చండి. టమాటో, క్యాప్సికమ్, బీన్స్, బఠానీ ఏదైనా వేసుకోవచ్చు. మీ ఇష్టానికి ఏ వెజిటేబుల్ అయితే ఇష్టం ఉంటుందో అది వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా వంట సోడా వేసుకోండి. వంట సోడా లేదా ఈనో ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే వంట సోడా వేస్తున్నాను. ఇదంతా కూడా పిండిలో బాగా కలి కలిసే విధంగా కలిపేసుకోవాలి. చాలా ఈజీగానే ప్రిపేర్ చేసుకోవచ్చండి. గోధుమ రవ్వతో చేస్తున్నాం కాబట్టి చాలా హెల్తీ, హెల్త్కి కూడా చాలా మంచిది. ఎప్పుడు ఒకే విధమైన tiffin కాకుండా ఇలా చక్కగా గోధుమ రవ్వ పెరుగుతో చక్కగా బందోసల్లాగా వేశారంటే చాలా ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ విధంగా కలిపేసుకుని పక్కన ఉంచుకోవాలి. స్టవ్ మీద చిన్న పోపుల మూకుడు ఉంటుంది కదండి, అది వేసి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇది వేడైన తర్వాత ఒక రెండు గరిటెల పిండిని వేసుకోవాలి. చాలా తొందరగానే కుక్ అయిపోతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా రెండు గరిటెల పిండిని వేసుకుని మూత పెట్టేసి ఒక వన్ టు టూ మినిట్స్ ఉడికించామంటే మంచిగా వేగుతుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని ఉడికించుకోవాలి, లేదంటే మాడిపోతుందండి. చూసుకుని జాగ్రత్తగా దగ్గరుండి తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. మాడిపోతే రుచి బాగోదండి. ఈ విధంగా రెండో వైపు టర్న్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి ఒక వన్ మినిట్ ఉంచుకున్నామంటే మంచిగా కుక్ అయిపోతుంది. ఈ బందోసలు పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి చేసి పెట్టారంటే ఇలా హెల్తీగా మళ్ళీ మళ్ళీ ఈ విధంగానే చేయమంటారు, అంత టేస్టీగా ఉంటుందండి. అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఒక లైక్ చేయండి. ఒక లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి వెళ్తుంది. ఈ బందోసలు అప్పటికప్పుడు ఈజీగా తయారు